లక్షలు
పద్దెనిమిది లక్షలు.
అది అంటే ఆయన అన్నారు సజ్జల రామకృష్ణారెడ్డి, ఇప్పుడు ఆయనే కదా ఎక్కువ మళ్ళీ సమన్వయకర్త కదా ఆయన. ఆ పార్టీ ప్రజా సంఘాలు అన్న అనుబంధ సంఘాల యొక్క సమావేశంలో మాట్లాడుతూ ఈ అనుబంధ సంఘాలకు కూడా కింది స్థాయి దాకా కమిటీలు వేయాలి, ఈ కమిటీలన్నీ కూడా వేయటం పూర్తయితే మనకు పద్దెనిమిది లక్షల మంది ఈ కమిటీలో సభ్యులే ఉంటారు, వీళ్ళే మనకు సైన్యం అవుతారు. ఈ సైన్యంతో మనం ఈ ప్రభుత్వాన్ని, కూటమి తప్పులను, తెలుగుదేశం యొక్క దాడిని, కేసులను మనం తట్టుకోవచ్చు అనే ఒక సైన్యం అనే పదం కూడా ఒక విధంగా, అంటే ప్రతి పార్టీ తన కార్యకర్తలు సైన్యం అనే అంటుంది, కానీ ఇప్పుడు ఏపీలో ఉన్న ఉద్రిక్త పరిస్థితుల్లో ఈ సైన్యం అనే మాట కొంచెం ఆసక్తిగా మనకు కనిపిస్తుంది. పద్దెనిమిది లక్షలు అంటే చాలా పెద్ద సంఖ్య కదా. గత కొద్ది రోజులుగా మనం గమనిస్తే వైసీపీ ఒక మూడు స్థాయిల్లో మూడంచెల వ్యూహంలాగా చేస్తున్నట్టు కనిపిస్తుంది. ఒకటేమో కేసులు వీటికి సంబంధించి ఇమీడియట్గా దాన్ని ఎదుర్కోవటం, రెండోదేమో జగన్మోహన్ రెడ్డి ఆయన పర్యటనలో అక్కడ వచ్చేటటువంటి వాదోపవాదాలు, తర్వాత కాస్త ఎదురుదాడి చేసేవాళ్ళు, వీళ్లను రంగంలోకి దింపి ముఖాముఖి తలపడ్డం, మూడోదేమో కార్యకర్తలను అలాగే కాస్త మాట్లాడే వాళ్ళను సిద్ధం చేసుకోవడం, వీళ్ళకు అండగా సోషల్ మీడియాను కూడా చేయటం, ఇది జరుగుతుంది. సో జగన్ కూడా ఎప్పుడున్నా కానీ జిల్లాల వాళ్ళతోనూ మాట్లాడుతూనే ఉన్నారు ఉన్నప్పుడు అంత. గతంలో ఈ స్థాయిలో ఉండేవి కాదు, ఏదో జిల్లా నాయకులతో ఎమ్మెల్యేలతోనే. కానీ ఇప్పుడు మటుకు ఈ పద్దెనిమిది లక్షల మందిని సిద్ధం చేసి క్షేత్రస్థాయిలో వైసీపీ వాయిస్ చాలా బలంగా వినిపించాలి. రెండో, జగన్ ఈసారి పర్యటనకు వెళ్ళేసరికి వీళ్ళంతా రంగం సిద్ధం చేసి ఉంచాలి. మూడో, స్థానిక ఎన్నికలు కూడా వస్తాయి కదా, దానికోసం కూడా. అందుకని ఈ కేసుల మధ్యలో ఎదురుదాడి ఇది ఇది కూడా ముఖ్యమైన అంశమే. ఉదాహరణకు పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి, మాజీ మంత్రి, చాలా కీలక నాయకుడు, రాజమండ్రిలో అక్కడ జైల్లో కుమారుడు మిథున్ రెడ్డిని అది కలిసిన తర్వాత ఆయన వచ్చి దాదాపు చాలా తీవ్ర స్థాయిలో దాడి చేయడం మనం గమనిస్తాం. అసలు మీరే చేశారు కుంభకోణం అంతా, మీది మీది మా మీద వేయటానికి ప్రయత్నిస్తున్నారు, ఇవన్నీ ఏమాత్రం నిలబడవు అనేటటువంటి మాట ఆయన చాలా గట్టిగా ఆయన చెప్తున్నాడు. ఇంకోవైపున మీరు చూస్తే జగన్ ఎందుకు లోపల వేయట్లేదని వైఎస్ షర్మిల గారు అడుగుతున్నారు కాంగ్రెస్ పార్టీ తరఫున. అంటే ఇప్పుడు కూటమి ప్లస్ కాంగ్రెస్ వాయిస్ కూడా మీరు ఇన్ని రోజులు ఏం చెప్పారు, మద్యం షాపుల్లో క్యాష్ ఎందుకు తీసుకున్నారు, మామూలు ఆఫ్లైన్ ఆన్లైన్ పేమెంట్ ఎందుకు తీసుకోలేదు, ఇది కుంభకోణం అని కదా మీరు చెప్పారు, ఇప్పుడు ఆ విషయమే మాట్లాడలేదని ఆమె అడుగుతున్నారు. ఇప్పుడు అంటే ప్రభుత్వం చేస్తున్న మేరకు కూడా షర్మిల ఏమాత్రం ఇది సరిగ్గా లేదు, ఇంతకంటే భారీగా అక్కడ ఉంది కాబట్టి మీరు చేయండి అని. అయితే ఇలా మాట్లాడుతున్నారు కదా మీరు, టీడీపీకి బీ టీం లాగా ఉన్నారు అని ఆమెను మీడియా వాళ్ళు ఎవరో అడిగారు, ఎవరు నేను గమనించలేదు కానీ అడిగితే ఆమె అసలు ఆ ప్రశ్న లేదు, మేము ఎవరికి బీ టీము సి టీం కాదు, కానీ జగనే ఇప్పటికి కూడా బీజేపీకి బీ టీం లాగా ఉన్నాడు, ఆయన ఇప్పటికి కూడా మోదీకి అనుకూలంగా ఆయన వ్యవహరిస్తూ ఉన్నారు, కానీ ప్రభుత్వమే గట్టిగా చర్యలు తీసుకోవట్లేదు అని. అంటే ఒకవైపు పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి అయినా జగన్ అయినా లేకపోతే ఇంకొకరైనా ఈ చర్యల మీద తీవ్ర నిరసన తెలుపుతుంటే షర్మిల మటుకు వీళ్ళు చాలా జరగాల్సినంత చర్యలు అంత గట్టిగా జరగడం లేదు, వీళ్ళు తప్పించుకుపోతున్నారు, దీనికి బహుశా బీ టీం అయినందుకేనేమో అన్న సందేహం వాళ్ళు వెలిబుచ్చుతున్నారు. యథావత నిన్న మనం చర్చించిన నెల్లూరు అనిల్ ఆయనకు నోటీస్ ఇచ్చారు, ఇంకా కొన్ని కేసులు కూడా వచ్చాయి. ఇది కోర్టుల్లో ఇంకోటి కూడా వచ్చింది, నేరుగా రాజకీయాలు కాదు కానీ గతంలో పోలీస్ దర్యాప్తు అధికారిగా ఉన్న ఆయన సంజయ్ సంజయ్కి ఒక బెయిల్ ఇచ్చింది గతంలో హైకోర్టు. ఈ బెయిల్ను సుప్రీంకోర్టులో సవాల్ చేసింది రాష్ట్ర ప్రభుత్వం, బెయిల్ ఇవ్వకూడదని. సుప్రీంకోర్టు ఆ కేసు విచారించే క్రమంలో న్యాయమూర్తి ఒక మాట అన్నారు, ఈయనకు బెయిల్ ఇస్తూ నలభై తొమ్మిది పేజీల తీర్పు ఇచ్చింది హైకోర్టు, బెయిల్ ఇవ్వడానికి నలభై తొమ్మిది పేజీల తీర్పు ఏంటి, దాన్ని దాదాపు కేసు సగం విచారణ చేసినట్టే కనిపిస్తుంది, తీర్పే నలభై తొమ్మిది పేజీలు ఉంటే అని వ్యాఖ్య చేశారు. అంతకుముందేమో కొన్ని బెయిల్లు ఇచ్చినవి రద్దు చేశారు, కొన్ని లేనివి ఇచ్చారు, ఇదంతా జరుగుతుంది. సో ఈ కేసుల యుద్ధం కూడా అటు అధికారుల పరంగా ఇటు నాయకుల పరంగా అనేక మలుపులు తిరుగుతున్నట్టుగా మటుకు స్పష్టంగా కనిపిస్తుంది. ఈ విషయంలో త చివరి చివరి నిర్ణయం ఎలా ఉంటుందో మనకు తెలియదు కానీ చాలా ఇప్పుడు ఉదాహరణకు వైవి సుబ్బారెడ్డి ఉన్నారు, ఆయన టీటీడీ లడ్డు మీద తనేసిన కేసు మళ్ళీ తనే వెనక్కు తీసుకున్నారు, మేము మళ్ళీ మరింతగా వస్తాం, న్యాయస్థానాలు వాళ్ళని అనుమతిస్తూ ఉన్నాయి. ఇంకా వరుసగా డజన్ల కేసులు ఇట్లాంటివే నడుస్తున్నాయి. సో ఈ త్రీ మూడు స్థాయిల్లో ఈ యుద్ధం సాగుతున్నట్టుగా కనిపిస్తుంది.
సార్, బీహార్ ఎన్నికల బహిష్కరణ, ఓట్ల దొంగతనంపై యుద్ధం.
ఇది నిజంగా దేశానికి సంబంధించి అతిపెద్ద కీలక సమస్య. ఎన్నికల బహిష్కరణ అనేది చాలా పెద్ద విషయం కదా. బీహార్లో కీలక ప్రతిపక్ష నాయకుడు, అలాగే రాజకీయ పరంగా ఎక్కువ స్థానాలు ఎక్కువ ఓట్లు ఉన్నటువంటి ఆర్జేడీ అధినేత ప్రతిపక్ష నేత తేజస్వి యాదవ్, మేము అవసరమైతే ఎన్నికల బహిష్కరణ కూడా చేయాల్సి వస్తుంది, మీ ఇష్టానుసారం మీరు లక్షల కోట్ల ఓట్లు తీసేసి ఎన్నికల్లో పాల్గొంటే ఆ ఎన్నికలకు అర్థమే ఉంది, అప్పుడు బీజేపీ చెప్పిన వాళ్ళకే ఓట్లు ఇస్తే వాళ్ళు బీజేపీకి కదా ఓటేస్తారు, కాబట్టి ఎన్నికల ప్రక్రియ అపహాస్యం పాలైపోతుందని. ఇలాంటి కీలకమైన ఒక మాట ఎన్నికల సంఘానికి ఎన్నికల ప్రక్రియకు సంబంధించి, అందులో దేశంలో అతిపెద్ద రాష్ట్రాల్లో ఒకటైన బీహార్ నాయకుడి నుంచి రావటం అన్నది నిజానికి చాలా ప్రమాద సంకేతం, చాలా తీవ్రమైన హెచ్చరిక.
మనకి ఇది రెగ్యులర్ టాపిక్గా ఉంది. డెబ్భై లక్షల ఓట్లు కనీసంగా వాళ్ళు ఒక లెక్క చెప్తున్నారు. ఇరవై ఎనిమిది లక్షల మంది ఏమో ఉండాల్సిన చోటు లేరు, ఇంకో ఇరవై లక్షల మంది ఏమో అక్కడ మాకు అందుబాటులో లేరు, ఒక ఏడు లక్షల మంది ఏమో చనిపోయారు, ఇంకో పదిహేను లక్షల మంది ఏమో తమ పత్రాలు సమర్పించలేదు. కాబట్టి అర్థం ఏంటి, ఇవన్నీ కూడా కలిసి ఒక డెబ్బై డెబ్బై ఐదు లక్షల మంది అనర్హులు అయిపోతారు అని ఎన్నికలకు ముందే మీరు ప్రకటిస్తే ఇంకా మేము ఎన్నికల్లో ఎందుకు పాల్గొనాలి, మేము బహిష్కరించే ఆలోచన ఉందని ఈ చర్చ పార్లమెంట్లో కాదు బీహార్ శాసనసభలోనే వచ్చింది. ముఖ్యమంత్రి నితీష్ కుమార్కు తర్వాత ప్రతిపక్ష నాయకుడు తేజస్వికి అది జరిగినప్పుడు నితీష్ కూడా కొంత సహనం కోల్పోయి అసలు నీకేం తెలుసు, నువ్వు బచ్చాగాడివి, మీ అమ్మ నాన్న ఎలా పాలించారో నీకు తెలియదు, మీరు అసలు తట్టుకోలేకపోతున్నారు, ఈ పద్ధతిలో ఆయన విరుచుకుపడి దాడి చేశాడు. రెండో వైపున లోక్సభలో ఈరోజు కూడా చర్చకే తీసుకోవట్లేదు ప్రభుత్వం. చర్చకు తర్వాత చేస్తామని వాళ్ళు దాటేస్తుంటే ప్రతిపక్షాలు వెల్లోకి దూసుకుపోవడం, ఇది రోజు అదొక ఉద్రిక్త వాగ్యుద్ధంలాగా అది నడుస్తుంది. ఈ సమయంలో రాహుల్ గాంధీ గతంలో మ్యానిపులేషను, ఆపరేషన్ అది ఇది అన్నారు, కానీ ఈరోజు ఆయన కొత్త ఓట్ల దొంగలు, మీరు ఓట్లు లక్షల ఓట్లు దొంగతనం చేసి ఎన్నికల ప్రక్రియను పరిహాసం చేస్తున్నారు, కాబట్టి దీని మీద దీని మీద మేము తీవ్ర నిరసన తెలుపుతున్నాము. మమ్మల్ని మాట్లాడినవారు, ప్రతిపక్ష నాయకుడిని కూడా మాట్లాడనివ్వకపోవడం ఏంటి అని ప్రియాంక గాంధీ కూడా మీడియాకి చెప్పారు, ప్రతిపక్షాలను ప్రతిపక్ష నాయకుడిని కూడా మాట్లాడించకపోతే ఇంకా ప్రజాస్వామ్యానికి అర్థమే ఉందని. సో ఈసీ స్పందన చూస్తే సైమల్టేనియస్గా ఈసీ ఇచ్చిన ప్రకటన, ఇప్పుడు నేను చెప్పిన ఫిగర్స్ దాంట్లోవే, అంటే ఎన్నికల సంఘం ఏమాత్రం తగ్గేదే లే అన్నట్టుగా ఈసీ ఉంది. బీహార్ ఎందుకు అంత గట్టిగా ఉంది, లేకపోతే ప్రభుత్వం కూడా ఎంత మొండిగా ఉంది అంటే ఇది బీహార్తో ఆగదేమో, ఒక ఆంధ్రప్రదేశ్, ఒక ఢిల్లీ, ఒక మహారాష్ట్ర, ఇలా అనేక రాష్ట్రాల్లో, ఇవి కాకుండా రాబోయే ఎన్నికల్లో అస్సాము, బెంగాలు ముఖ్యంగా ఈ సమస్య ఎక్కువగా ఉంది. ఎక్కడెక్కడ ఈ ఓటర్లు ఉన్నారో, అస్సలు బెంగాలీ మాట్లాడినా లేకపోతే కొంచెం తేడాగా ముస్లింలైనా వాళ్ళను బంగ్లాదేశీలు అంటున్నారు. మేము భారతదేశీయులం, మీరు బంగ్లాదేశ్.